ఇక్కడ ఉన్న విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. ఏమా విద్యార్థులు, ఆకలిస్తుందా?
చేతులు పట్టుకోవాలా? అయిపోయింది సార్ది లాస్ట్ ప్రసంగం.
టైం తీసుకోను, మీ అందరు కనిపించేటట్టు వస్తాను. సైలెంట్గా ఉండాలి. ఈ యొక్క పేరెంట్స్ టీచర్స్ మీట్ 2.0 మనం ఈ విధంగా టీచర్లకు, తల్లిదండ్రులకు, పిల్లలతో సమావేశాన్ని ఏర్పాటు చేయడము రెండోది ఇది. గతంలో మనం డిసెంబర్లో ఏర్పాటు చేసుకున్నాము. ఇప్పుడు ఈ కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన సందర్భంగా, సైలెంట్ అమ్మా, రాష్ట్రంలో ఉండే 1,45,00,000 తల్లిదండ్రులు, 3.5 లక్షల ఉపాధ్యాయులు, స్టూడెంట్స్ అందరూ కలిపి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 2,20,00,000 మంది సమావేశాన్ని నిర్వహించుకోవడం అనేది ఒక గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డుగా ప్రపంచంలో చిరస్థాయితో నిలవబోతుంది. ఈ యొక్క రికార్డును మన రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు సొంతం చేసుకోబోతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఏమంటే, తల్లిదండ్రుల యొక్క పాత్ర, గురువుల పాత్ర ఒక విద్యార్థి యొక్క అభివృద్ధికి ఏ విధంగా కృషి చేయాలి అని తల్లిదండ్రులు అదేవిధంగా ఉపాధ్యాయులు కలిసి ఇంటరాక్షన్ చేసుకుంటే, తల్లిదండ్రుల ద్వారా పిల్లల యొక్క లోటుపాట్లు ఏదన్నా ఉంటే టీచర్స్ తెలుస్తాయి. స్కూళ్ళల్లో వాళ్ళ యొక్క చదువు విషయాలు మీరందరూ అడిగి తెలుసుకుంటారు అనే సదుద్దేశంతో ఈ యొక్క మీటింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా తల్లిదండ్రులకు కొన్ని విషయాలు చెప్పదలుచుకుంటాను, అలాగే పిల్లలకు కూడా రెండు విషయాలు, ఎక్కువసేపు తీసుకోను. తల్లిదండ్రులు మీరు ముఖ్యంగా గుర్తించాల్సిన విషయం ఏమంటే, మీ పిల్లవాడు స్కూల్కు పంపిస్తున్నారు, పిల్లవాడు స్కూల్కి పోతున్నాడా లేదా, పోయిన తర్వాత సాయంత్రము ఈరోజు ఏం చెప్పారు అని కనీసం ఒక అరగంట కూర్చొని తల్లి కానీ తండ్రి కానీ కూర్చొని మాట్లాడి వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎట్లా చదువుతున్నారు చూసి ఆ చెప్పిన విషయాలు సాయంత్రమే చదువుకోండి అని చెప్పేసి వాళ్ళ యొక్క భవితకు మీరు సోపానాలు వేయాలి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఏ పిల్లలు మీరు మీ పిల్లలకు సంపాదించి ఇచ్చింది నిలవదు, రాసి పెట్టుకోండి. ఈరోజు సంపాదించి ఇస్తే అది అతను ఉంచుకుంటాడా, లేదంటే పోగొట్టుకుంటాడా, లేదంటే ఇంకా ఎక్కువ సంపాదిస్తాడా అనేది అది మన యొక్క రాతను బట్టి ఉంటుంది. కానీ మనము ఏదన్నా వాళ్ళకు ఆస్తి ఇస్తున్నాము అంటే కేవలము మీరిచ్చే చదువే మీ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తుకు సోపానాలు.
మీరు ఇచ్చే డబ్బులు ఇచ్చి పోయినారంటే రేపు పొద్దున అతను ఇంట్లో పెట్టుకుంటే దొంగలు దోచే సొత్తు అది. డబ్బు ఉందని తెలిస్తే దొంగలు వస్తారా లేదా? కన్నము వేసి ఒకే రోజు 2-3 ఇళ్ళల్లో కొల్లగొట్టుకుని ఉన్నాయి. పేపర్లు చూస్తున్నారా లేదా? ఒకేసారి రెండు రెండు ఇళ్ళల్లో దొంగతనాలు జరిగాయని. అదే మీరు చదువు అనే యొక్క సొత్తును మీరు పిల్లలకు ఇచ్చారనుకోండి, అది ఎవ్వరు దొంగలు దోచే సొత్తు కాదు చదువు, ఎవరి అబ్బ సొమ్ము కాదు. మనం కష్టంగా సంపాదించుకొని చదువుకొని మన కాళ్ళ మీద మనం నిలబడితే రేపు పొద్దున సమాజము అరే వీడు ఫలానా గొప్పవాడు అయ్యాడురా, ఫలానా ఆఫీసర్ అయ్యాడు, లేదంటే ఫలానా రాజకీయ నేత అయ్యాడు, లేదంటే ఫలానా వ్యాపారవేత్త అయ్యాడు, బేతంచెర్లలో పెద్ద ఫ్యాక్టరీ స్థాపించింది ఈ పిల్లోడేరా, ఈ మన యొక్క ధరణి స్కూల్లో చదువుకొని, పాత పేరు శేషారెడ్డి స్కూల్లో చదువుకొని వచ్చిన అబ్బాయి ఇతనేరా అని చెప్పేసి సమాజం అంతా మిమ్మల్ని గుర్తిస్తుంది. అందుకే పిల్లలు మీరంతా ఎట్లా చదువుతారా? ఒక మంచి ఆఫీసరు, లేదంటే ఒక మంచి వ్యాపారవేత్త, లేదంటే మంచి పొలిటీషియను, మన మండలానికే ఎంపీపీ, ఎంపీటీసీ, మున్సిపల్ కమిషనరు, లేదంటే మున్సిపల్ చైర్మను, ఈ విధంగా అన్నీ మీరే అవ్వచ్చు. కనుక చదువు అనేది ఫస్ట్ మనకు బేసిక్. తల్లిదండ్రులు మీరు చేయాల్సిందేంటి? పిల్లోడు స్కూల్కి పోతున్నాడా లేదా, పోయి వచ్చిన తర్వాత వాళ్ళతో స్పెండ్ చేస్తే దీనివల్ల అడ్వాంటేజ్ ఏం తెలుసా? నువ్వు వాళ్ళతో సమయం ఎంత కేటాయించి వాళ్ళతో మాట్లాడితే రేపు పొద్దున్న పెద్ద అయ్యాక కూడా మన ముసలి వాళ్ళం అయిన తర్వాత, లేదంటే మనం పెద్దగా అయ్యి ఒక యుక్త అరౌండ్ 40-50 ఇయర్స్ వచ్చిన తర్వాత నీతో అతను సమయం గడపడం స్టార్ట్ చేస్తాడు. నువ్వు ఇప్పుడు పట్టించుకోకుండా నీ పనుల్లో నువ్వు ఉండి ఏ పా ఏం చేసినావు చేసుకోపో, ఏం చేస్తావు చదువుపో అని చెప్పి నువ్వు ఉన్నావు అనుకో, రేపు పొద్దున వాడు పెద్ద అయిన తర్వాత రారా కూర్చోరా అంటే ఎప్పుడు కూడా నీ పక్కన కూర్చోడు, ఎప్పుడు నువ్వు స్పెండ్ చేయడు. ఎందుకంటే నువ్వు చిన్నతనంలో అతన్ని కసరించుకున్నావు, అదే రేపు పొద్దున వాడు నేర్చుకుంటాడు. కనుక మీరు ప్రేమ ఆప్యాయతలతో దగ్గర కూర్చోబెట్టి వాడి కష్టం ఏముంది కూర్చోబెట్టుకొని వాడి కష్టం ఏదైనా ఉంటే సాల్వ్ చేసే పాటైతే సాల్వ్ చేయడము, లేదంటే సాల్వ్ చేయలేకపోతున్నా టీచర్లకు చెప్తే వాళ్ళు సాల్వ్ చేస్తారని టీచర్ల దృష్టికి తీసుకురావడాన్ని సదుద్దేశంతోనే ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఒక రెండో విషయము, మన బేతంచెర్లలో ఎక్కువగా బాల్య వివాహాలు జరుగుతున్నాయి. దానివల్ల ఆడపిల్లలు వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. మీరు పాప పెళ్ళి ఎప్పుడు చేయాలి? చదువు అంతా కంప్లీట్ అవ్వాలి, ఒక డిగ్రీయో లేదంటే ఉద్యోగం, చిన్నపాటి ఉద్యోగమో లేదంటే పెద్ద ఉద్యోగమైనా తీసుకున్న తర్వాతనే వాళ్లకు పెళ్లి గురించి ఆలోచించండి. అంతవరకు పెళ్ళిళ్ళు చేయాలనే సదుద్దేశం కూడా దురుద్దేశం కూడా మీకు రాకూడదు. ఏమ్మా ఆడపిల్లలు, మీరు కూడా మినిమం డిగ్రీ కంప్లీట్ చేసుకోవాలి. మేము అనుకున్న జాబ్ రావాలి. లేదంటే డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత పెద్దవాళ్ళు ఏదైతే చెప్తారో దాదాపు ఒక 20 ఏళ్ళు లేదంటే 19 ఏళ్ళు వచ్చేస్తాయి, అప్పుడు పెళ్లి చేసుకున్నాయని మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల నష్టం ఏంటో తెలుసా? మీరు ఆల్రెడీ చాలామంది తల్లిదండ్రులు చిన్నప్పుడే 15 ఏళ్ళకు 16 ఏళ్ళకు మీకు పెళ్లి చేసిన వాళ్ళు కూడా తల్లిదండ్రులు ఇక్కడ ఉంటారు. మీరు బాగా గమనించి ఉంటారు మీ యొక్క ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది. పిల్లలు చిన్న వయసులోనే మీకు పిల్లలు పుట్టడం వల్ల మీ యొక్క ఆరోగ్యం చెడిపోతుంది. 30 ఏండ్లు 40 ఏండ్లు వచ్చేసరికి ఒక ముసలి వాళ్ళు తయారైనట్టు తయారవుతున్నారు. తల్లి యొక్క ఆరోగ్యం క్షీణిస్తుంది. తండ్రి బయట కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని పిల్లల్ని చదివించడానికి కష్టపడతారు. కనుక ఈరోజు యొక్క రెండు విషయాలు ఈరోజు మీటింగ్లో మనకు గవర్నమెంట్ చెప్పింది. ఒకటి వచ్చేసి తల్లికి వందనం. ఎవరైతే మనకు తల్లిదండ్రులు జన్మనిస్తారో ఆ తల్లిదండ్రులని మనము గౌరవించాలి, వాళ్లకు పాదాభివందనం చేయాలి. తల్లికి చేయాలి, అదేవిధంగా తండ్రికి చేయాలి. ఈ యొక్క కార్యక్రమం ఒకటి. రెండోది ఏక్ పేడ్ మాకే నామ్, అంటే తల్లి పేరు మీద ఒక చెట్టును నాటాలి. గ్రీన్ పాస్పోర్ట్ అని చెప్పేసి మీకు ఒక ఇవ్వడం జరుగుతుంది. ఆ చెట్టు ఈ సంవత్సరం నాటారు, వచ్చే సంవత్సరం ఎలా ఉంది ఒక ఫోటో తీసుకోవడము, మళ్ళీ రెండో సంవత్సరం ఎలా ఉంది తీసుకోవడం. ఆ విధంగా మీరు ఎట్లా ఎదిగితే మీరు ఎదిగే కొద్దీ ఆ చెట్టు కూడా పెరిగి నలుగురికి నీడనిచ్చి ఆ యొక్క పర్యావరణాన్ని కూడా కాపాడుతుందనే సదుద్దేశంతోనే ఈ యొక్క ప్రోగ్రామ్ని కూడా పెట్టారు. కనుక ఏదైతే మొక్కలు మీరు తెచ్చారా సార్, ఇక్కడ ఇచ్చారా? ఆ మొక్కలు మీకు ఇస్తారు. మీరు తల్లి పేరు మీద, అంటే ఇప్పుడు తల్లిని మనం బతికించుకోవాలని ఉంటుందా లేదా? మన తల్లి చనిపోవడం ఇష్టమా మనకు? ఎవరన్నట్టు ఉన్నారా? చేతులు ఎత్తండి. లేరు కదా. కనుక ఆ చెట్టును కూడా ఒక తల్లిని ఎలా మనము సంరక్షణగా చూసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలనే సదుద్దేశం. తల్లిదండ్రులు గుర్తించారు కదా. ఒకటి వచ్చేసి ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా సమానము. ఆడపిల్ల అయినంత మాత్రాన వారిని కించపరచకండి. పుట్టించిన దేవుడికే వివక్ష చూపించడం అనేది రాదు. మనం అలాంటి వారము, మానవ మాత్రమైన మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా వివక్షత చూపించకూడదు. కనుక బాలికా విద్యా వికాసానికి తోడ్పడండి. రెండో విషయం, తల్లిదండ్రుల యొక్క పాత్ర పిల్లలకు చెప్తాను. మీ అమ్మ మిమ్మల్ని ఎలా ఎత్తుకుంటుందమ్మా? తల్లి మీరు ఎట్లా ఎత్తుకుంటారమ్మా? మీ పిల్లని ఎత్తుకోవాలంటే ఎట్లా ఎత్తుకుంటారు? ఇట్లా, లేదా చంకలోనో, లేదంటే హృదయానికి హద్దుకోనో ఎత్తుకుంటారు. అట్లే తండ్రి ఎట్లా ఎత్తుకుంటారు? ఉన్నారా తండ్రులు ఈడ? बड़े आदमी कैसा उठा लेते हैं बच्चे को? ऐसा ऐसा उठा लेते, नहीं तो खांधा में बिठा लेते? खांधा में बिठा लेते. ఏమ్మా, భుజాల మీద తండ్రి ఎత్తుకుంటాడా? ఏమో, ఎవరు తండ్రులు లేరాడా? ఎప్పుడు ఎత్తుకోలేదు పిల్లల్ని? ఎట్లా ఎత్తుకుంటున్నా చెప్పయా? భుజాల మీద ఎత్తుకున్నావా లేదా? సరేలే, మీ నాన్నల భుజాల మీద కూర్చున్న వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి. మరి అందరు ఎత్తుకున్నారే, అంటే అందరు నాన్నలు ఎత్తుకున్నట్టే. మీ అమ్మ, ఓకే. తల్లి ఇలా చేతులు ఎత్తుకైంది, దీని యొక్క మీనింగ్ ఎంతమంది తెలుసు? తల్లి మనకు చంకన ఎత్తుకుంటుంది, లేదంటే మనకు దగ్గర హృదయానికి హత్తుకుంటుంది. ఒక విషయము, నా కనుసన్నల్లోనే నా కొడుకు ఉండాలా, ఎక్కడ ఉన్నా కానీ, లేదంటే నా కూతురు ఉండాలా, అంటే ఎప్పుడు నాకు కనపడుతూ ఉండాలా అని ఒక ఉద్దేశం. ఉద్దేశం ఏం తెలుసా? హృదయానికి అంటుకొని ఉండాలా, వాడు ఎంత దూరం ఉన్నా కానీ నాకు దగ్గరలోనే ఉండాలా, నా హృదయానికి అంటుకొని నా గుండెల్లో ఉండాలని. ఏమ్మా, అంతేనా తల్లులు? లేదంటే ఏమైనా ఎత్తుకొని కింద పడేస్తారా? భుజాన్ని ఎత్తుకుంటాడు. దాని యొక్క ఉద్దేశం ఏం చెప్పండి. మన విలేకరుతున్నారు. నెక్స్ట్ తెలుసా? నా యొక్క కనుచూపు నేను ఎంతవరకు చూస్తున్నానో అంత చూస్తుంది. ఈ ప్రపంచాన్ని చూడాలంటే నా కొడుకు భుజాల మీద ఎత్తుకుంటే ఇంకా ఎక్కువ చూస్తాడు అని చెప్పేసి భుజాల మీద ఎక్కుకొని ఇంకా ఎక్కువ ఈ ప్రపంచాన్ని బాగా సువిశాలంగా చూసేటట్టు చేస్తాడు. ఏమయ్యా, రెండు ఉద్దేశాలు ఉన్నాయి ఇక్కడ, తండ్రికి రెండు ఉద్దేశాలు ఉన్నాయి. నా యొక్క కొడుకు పెద్దవాడై అందరికంటే ఉజ్వలంగా ఉండి నేను కూడా తల ఎత్తుకొని చూస్తానని చెప్పేసి పైన ఉంటే తన తండ్రి చూడాలంటే ఎట్లా వేస్తాడు? ఇట్లా చూస్తాడా లేదా? ఏమ్మా, ఏం తండ్రులు పలకరు? తన కొడుకుని చూసుకోవాలంటే తల ఎత్తి చూస్తాడు పైన. అంటే ఆ విధంగా తన కొడుకు యొక్క కీర్తి ప్రతిష్టలు, కూతురు యొక్క కీర్తి ప్రతిష్టలు చూడ్డానికి తల ఎత్తుకునేటట్టు చేసేవాడే వాళ్ళిద్దరే గనక వాళ్ళని ఆ విధంగా ఎత్తుకుంటారు. మీ తల్లిదండ్రులు తల ఎత్తుకునే పని చేస్తారా? ఏమో రావట్లేదు ఇద్దరు. ఏం చేయాలి మీరు అప్పుడు? బాగా చదువుకోవాలి, మీ టీచర్లు చెప్పేది వినాలి, ఉన్నత విద్యలు చదువుకోవాలి. ఇక్కడ షైనింగ్ స్టార్స్ ఉన్నారు కదా, రేష్మా, ఎస్ రేష్మా ఉందా ఇక్కడ? వచ్చిందా? అమ్మా, పైకి రమ్మా.
జ్ఞాన సరస్వతి. ఓకే, MANA BETAMCHERLA బిడ్డలు మన బేతంచెర్ల మండలంలో చదువుతున్నారు. వెరీ గుడ్ అమ్మా, కంగ్రాచులేషన్స్ మీ ఇద్దరికి. ఈ రోజు నుంచి సార్, అబ్రహం సార్, 10th క్లాసులో ఎవరైతే హైయెస్ట్గా వస్తారో వాళ్లకు 1116లు ఇప్పటి నుంచి స్కూల్ ఉన్నంత వరకు నేను ఇస్తూ ఉంటాను.